నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఆదివారం ఆరాధనలో మౌనంగా కూర్చోరు, గంతులేస్తారు. ఎందుకంటే ఆయన చేసిన కార్యాలు, ఆయన తప్పించిన ఆ సమస్యలు, ఎంత గొప్ప సమస్య నుంచి దేవుడు నన్ను తప్పించాడు అన్న ఆలోచన మనలో కలిగినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. నిజమైన క్రైస్తవులు ఎవరు మౌనంగా ఉంటారు, దేవుని స్తుతిస్తానే ఉంటారు. కీర్తనకారుడు ఎంత అద్భుతమైన మాట అంటున్నాడు చూడండి. కీర్తన గ్రంథం ముప్పై కీర్తన పదకొండో వచనంలో, నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు. ప్రాణం మౌనంగా ఉండలేకపోతుంది, ఆయన కీర్తి కీర్తించలేకుండా సైలెంట్ గా ఉండలేకపోతున్నాను, నేను మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. నిజంగా ఆయన సన్నిధిలో ఉంటే మౌనంగా ఉండలేం, దేవుని సన్నిధిలో ఆనందిస్తూనే ఉంటాం. కొంతమంది దేవుని సన్నిధిలో ఆనందించలేరు. నేను మీకు చెప్తాను, వాళ్ళందరూ కూడా భారమును మోసుకుని దేవుని దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ ఆ భారాన్ని మోసుకెళ్ళిపోతారు. అంటే దేవుని సన్నిధికి కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు తీసుకుని వస్తారు. వచ్చి దేవుని మీద విశ్వాసంతోనే వస్తారు, దేవుడు తీరుస్తాడనే వస్తారు. కానీ ఆరాధన అయిపోతుంది, స్తోత్రం అయిపోతుంది, ఆ వాక్యం అయిపోతుంది, మళ్ళీ తిరిగి తీసుకెళ్ళిపోతారు. బైబిల్ ఏం చెప్తుందంటే నీ భారాన్ని దేవునికి అప్పగించాలి. ఒకసారి దేవునికి అప్పగించిన తర్వాత మళ్ళీ బాధపడకూడదు. అన్న ప్రార్థన మనం గమనించండి. అన్న ఒక్కరోజు ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడు దుఃఖించలేదు. ఎందుకు దుఃఖించలేదు తెలుసా? ఇక నేను చెప్పాల్సిన వాళ్ళకి చెప్పిన తర్వాత నేనెందుకు టెన్షన్ పడాలి, కొంచెం లేట్ అయినా ఆయన చూసుకుంటాడు అన్న ధైర్యం. కాబట్టి మన విశ్వాసం ఎలా ఉంది ఈరోజు? ఈరోజు ఆదివారం ఆరాధనకి వెళ్తున్నారు కదా, సంతోషంగా వెళ్ళండి, మౌనంగా ఉండొద్దు, సంతోషించండి. ఎందుకంటే ఆయన తప్పించలేని సమస్య అంటూ ఏది లేదు, స్వస్థపరచలేని రోగం అంటూ ఏది లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయనను బట్టి దేవుని స్తుతిద్దాం. మీ సమస్యలను బట్టి కాదు, మిమ్మల్ని బట్టి కాదు, మీ మనసును బట్టి కాదు, దేవుని బట్టి దేవుని స్తుతించడం ప్రారంభించండి. మౌనంగా ఉండలేరు. మీ కన్నీరు నాట్యంగా మార్చబడును గాక. God bless you.